సంపదల దేవత మహాలక్ష్మీదేవి. ఆమెకు ఇష్టమైన మాసం శ్రావణమాసం. అందులోనూ శ్రావణ శుక్రవారము అంటే అమ్మవారికి చాలా ఇష్టం. శ్రావణ శుక్రవారం రోజు మన ఇంట్లోని దారిద్ర్యం, కష్టాలను పోగొట్టుకోవాలి అన్నా అమ్మవారిని తృప్తిపరిచే పనులు చేయాలి. అప్పుడే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య అమ్మవారి ఫోటో ముందు ఈ ఒక్క దీపాన్ని వెలిగిస్తారు, వారికి జీవితంలో ధనానికి లోటు ఉండదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మరి ఎంతో విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్యకాలంలో దీపాన్ని ఎలా వెలిగిస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి సిరుల వర్షాన్ని కురిపిస్తుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించిన పురాణ కథ కూడా ఉంది. ఈ కథను విన్నంతనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి ఒక పేదరాలిని ఎలా ధనవంతురాలిగా చేసిందో తెలిపే ఈ కథను విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. అలాంటి ధనానికి అధిదేవత శ్రీ మహాలక్ష్మీదేవి. అయితే ఈ లక్ష్మీదేవిని చంచలాని కూడా పిలుస్తారు. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడూ కూడా ఒకే చోట స్థిరంగా ఉండదు. అందుకే లక్ష్మీదేవి అష్టోత్తరంలో ఓం చంచలాయే నమః అనే పేరు కనిపిస్తుంది. పూర్వం ఒకసారి నారద మహర్షి వైకుంఠానికి చేరుకుని శ్రీ మహావిష్ణువును దర్శనం చేసుకుని ఒక మాట ఇలా అడిగాడు. ఓ నారాయణ, ఈ సమస్త సృష్టిని మీరే సృష్టించారు. అలాగే సృష్టితో పాటు మనుషులను, సమస్త జీవులను కూడా మీరే సృష్టించారు. మీరు సృష్టించిన మనుషులలో అత్యంత ధనవంతులుగా, భాగ్యవంతులుగాను సిరి సంపదలతోనూ తులతూగుతున్నారు. మరి కొంతమందికేమో తినడానికి తిండి లేక కటిక దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తున్నారు. మనుషులంతా మీ సృష్టే కదా. మరి వారిలో కొంతమందికి కఠిన దరిద్రం, మరికొంతమందికి లక్ష్మీప్రదము ఎందుకు జరుగుతుంది అని అడిగాడు నారదుడు. ఆ మాటలు విన్న శ్రీహరి చిరునవ్వు నవ్వి ఇలా పలికాడు. నారద, కీర్తి ప్రతిష్టలు, సిరి సంపదలను ప్రసాదించేది ఆ శ్రీ మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మీదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో వారు కుబేర సమానులుగా ధనం, సంపద, కీర్తి ప్రతిష్టలను సంపాదించుకుని భోగభాగ్యాలు అనుభవిస్తారు. అలా కాకుండా లక్ష్మీదేవికి బదులు అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి ఎవరింట్లో అయితే ప్రవేశిస్తుందో అటువంటి వారు కటిక పేదరికంతో పాటు దుఃఖం, దారిద్ర్యం అనుభవిస్తూ జీవితాంతం కష్టాలతో జీవిస్తారు అని మహావిష్ణువు చెప్పగానే నారదుడు ఇలా పలికాడు. స్వామి, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలి అంటే ఏం చెయ్యాలి?
అలాగే మన ఇంట్లో ఉన్న అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోవాలంటే ఏం చెయ్యాలో చెప్పండి అని మహావిష్ణువును కోరతాడు. దానికి శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్తాడు. ఓ నారదా, లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ఏం చెయ్యాలో పేదరికం అనుభవిస్తున్న శాంతశీల కథ ద్వారా నీకు సవివరంగా వివరిస్తాను. కాబట్టి శ్రద్ధగా విను. ఈ కథను వింటే చాలు, లక్ష్మీదేవి వారింట్లోకి నేరుగా ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది అని శ్రీ మహావిష్ణువు ఇలా కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో కాశీ రాజ్యంలోని ఒక గ్రామంలో శాంతశీల, రుద్రసేనుడు అనే దంపతులు నివాసం ఉండేవారు. వారు కఠిన దరిద్రాన్ని అనుభవిస్తూ పేదరికంతో బాధలు పడుతూ ఉండేవారు. శాంతశీల, రుద్రసేనుడితో పాటు ఆ గ్రామంలోని వారంతా అదేవిధంగా కఠిన దరిద్రాన్ని, పేదరికాన్ని అనుభవిస్తూ అన్న వస్త్రాలకు దూరమైపోయారు. ఒకరోజు శాంతశీల కట్టెలు తీసుకురావడానికి అడవికి వెళ్ళింది. అప్పుడు ఆ అడవిలో ఒక మునివర్యులు కనిపించారు. అతని వద్దకు వెళ్ళి శాంతశీల ఆ మునివర్యులకి నమస్కారం చేసి కన్నీరు పెట్టుకుంది. దుఃఖిస్తున్న శాంతశీలను చూసి ఆ మునివర్యులు దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకుని ఇలా పలికాడు. తల్లి, నీవు నీ గ్రామంలో ప్రజలంతా ఇలా కఠిన దరిద్రాన్ని అనుభవించడానికి గల కారణం ఏంటి అంటే, మీరు దైవారాధన కానీ దీపారాధన కానీ చేయకుండా కటిక చీకటిలో బతుకుతున్నారు. ఆ కారణంగా లక్ష్మీదేవికి బదులు అలక్ష్మి వచ్చి కూర్చుంది. అందుకే మీ అందరికీ ఈ దీనస్థితి వచ్చింది. ఈ స్థితి నుంచి మీరు బయటపడాలి అంటే సాయం సంధ్యా సమయంలో శుచిగా శుభ్రతను పాటించి శుక్రవారం రోజు నీ ఇంట్లో దీపాన్ని వెలిగించి గుమ్మానికి అడ్డంగా నిలబడి నీ ఇంట్లో నుంచి వెళ్ళిన వారిని మరలా తిరిగి రావద్దని, నీ ఇంట్లోకి వచ్చిన వారిని ఇంకెప్పుడూ బయటకు వెళ్ళవద్దని వారి వద్ద మాట తీసుకో. అప్పుడు నీ కష్టాలన్నీ తీరి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పాడు మునివర్యుడు. మునివర్యులు చెప్పినట్లుగానే శాంతశీల శుక్రవారం రోజు శుచిగా శుభ్రతను పాటించి సాయం సంధ్యా సమయంలో ఊరంతా చీకటిగా ఉన్నప్పుడు తన ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని పూజించి తాను మాత్రం గుమ్మానికి అడ్డంగా నిల్చుంది. అప్పుడు నల్లటి వస్త్రాలు ధరించి చింపిరి జుట్టుతో ఒక స్త్రీ ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇలా పలుకుతుంది. నేను ఈ దీపపు వెలుగులో ఉండలేను, కాబట్టి బయటకు వెళ్ళిపోతాను అని పలుకుతుంది. దానికి శాంతశీల ఇలా సమాధానం చెప్తుంది. నీవు ఒకసారి ఇంట్లో నుంచి బయటకు వెళితే మళ్ళీ తిరిగి ఇంట్లోకి రానని మాట ఇవ్వు అని అడుగుతుంది. దానికి జ్యేష్ఠాదేవి ఇలా పలుకుతుంది. ఈ ఇంట్లో దీపం వెలుగుతున్నంతసేపు నేను ఈ ఇంట్లోకి రాను అని మాట ఇచ్చి బయటకు వెళ్ళిపోతుంది.
ఆవిడే అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి. ఆ తర్వాత పట్టు పీతాంబరాలు ధరించి, నవరత్నాలు పొదిగిన బంగారు ఆభరణాలు ధరించి దివ్య మంగళ స్వరూపంతో దగదగా మెరిసిపోతూ ఒక స్త్రీ గుమ్మం దగ్గరకు వచ్చి, నేను ఈ చీకటిలో ఉండలేను, కనుక మీ ఇంట్లో వెలుగుతున్న దీపపు వెలుగులో ఉంటాను, నన్ను లోపలికి వెళ్ళనివ్వండి అని అడుగుతుంది. అప్పుడు శాంతశీల ఆ స్త్రీతో ఇలా పలుకుతుంది. ఒకసారి లోపలికి వస్తే మళ్ళీ బయటకు వెళ్ళనని మాట ఇవ్వమని అడుగుతుంది. దానికి ఆ స్త్రీ, నీ ఇంట్లో సాయం సంధ్యా సమయంలో దీపం ఉన్నంతసేపు నేను బయటకు వెళ్ళను అని శాంతశీలకు మాట ఇచ్చి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆవిడే శ్రీ మహాలక్ష్మీదేవి. శాంతశీల ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిన వెంటనే శాంతశీల అష్ట ఐశ్వర్యాలను పొందుతుంది. ఆ వైభవాన్ని చూసిన శాంతశీల లక్ష్మీదేవిని ప్రార్థించి నాతో పాటు నా ఊరిలోని ప్రజలందరినీ కటాక్షించమని వేడుకుంటుంది. మహాలక్ష్మీదేవి సమస్త లోకానికి ఒక వరాన్ని ఇచ్చింది. ఎవరైతే శుక్రవారం రోజు సాయంత్రం సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించి నాకు అర్పిస్తారో వారి ఇంటిని ఎప్పటికీ నేను విడిచి వెళ్ళను అని శాంతశీలతో చెప్తుంది లక్ష్మీదేవి. దాంతో శాంతశీల ఆ ఊరి ప్రజలంతా శుక్రవారం సాయంత్రం సమయంలో దీపారాధన చేసి అందరిపై లక్ష్మీ కటాక్షం కలిగేలా దీవించమని వేడుకున్నారు అని శ్రీ మహావిష్ణువు నారదుడికి తెలియచేశాడు. ఈ కథనంతటినీ విన్న నారదుడు మహావిష్ణువుతో ఇలా పలుకుతాడు. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని ఎలా బయటకు పంపాలో, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలో తెలుసుకుని లక్ష్మీదేవి ఎలాంటి స్థానాల్లో కొలువై ఉంటుందో, ఎలాంటి వస్తువుల్లో కొలువై ఉంటుందో చెప్పమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా సమాధానం చెప్పాడు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ఆ తల్లికి ఇష్టమైనట్లుగా నడుచుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవికి పాలు, పువ్వులు, పసుపు, కుంకుమ, దీపం, గోవు, ధనం, ధాన్యం మొదలైనవి చాలా ప్రీతికరమైనవి. వీటిని లక్ష్మీ స్థానాలు అని పిలుస్తారు. అందువల్ల వాటిని ఎల్లప్పుడూ నిర్లక్ష్యం చేయకూడదు. వాటి విషయంలో భక్తి శ్రద్ధలతో వ్యవహరిస్తూ ఉండాలి. శ్రీహరి దివ్య చరిత్ర పారాయణం చేసే చోట, శ్రీహరి భక్తిగానం జరిగే చోట, సాలగ్రామం, తులసి, శంఖధ్వని ఉన్న చోట లక్ష్మీ నివాసం ఉంటుంది. అంతేకాదు, భక్తులను, పిల్లలను, పండితులను, విద్యావేత్తలను, మహిళలను ఆదరించే చోట, ఇల్లు శుభ్రంగా ఉండి ప్రశాంత వాతావరణం ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. లక్ష్మీదేవి చంచల స్వభావం కలది కాబట్టి బాగా పొద్దుపోయే వరకు నిద్రించేవారి ఇళ్లల్లోనూ, సాయం సంధ్యా సమయంలో నిద్రించేవారి ఇళ్లల్లోనూ లక్ష్మీదేవి నివాసం ఉండదు. కష్టపడకుండా కాలాన్ని వృధా చేసే ఇళ్లల్లోనూ లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఎప్పుడు చూసినా గొడవలు, ఏడుపులు, కలహాలు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి కాలు అస్సలు పెట్టదు. తులసిని పూజించని చోట, శంకరుణ్ణి అర్చించని చోట, ప్రేమ లేని చోట మరియు అతిథులను గౌరవించని చోట, భోజన సత్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివాసం ఉండదు అని శ్రీ మహావిష్ణువు నారదునికి తెలియచేశాడు. కాబట్టి సాయం సంధ్యా సమయంలో శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య దీపాన్ని తప్పనిసరిగా వెలిగించాలి. ఈ సమయంలో వెలిగించే దీపానికి ఒక పేరు ఉంది. ఇలా శుక్రవారం రోజు సాయంత్రం వెలిగించే దీపాన్ని జ్యోతిలక్ష్మి అంటారు. అంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించే దీపం అని అర్థం. ఈరోజు ఈ సమయంలో ఇలా మీరు కనుక దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లోకి సాక్షాత్తు లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఇలా ఈ సమయంలో దీపాన్ని వెలిగిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి శాశ్వతంగా ఉండిపోతుంది. ఈరోజు రావి చెట్టు మొదలు ముట్టుకోకుండా రెండు రావి ఆకులు సేకరించండి. ఆ రెండు రావి ఆకులపై గంధం లేదా పసుపు బొట్టు పెట్టండి. తరువాత దానిపై కుంకుమ బొట్టు పెట్టండి. తరువాత ఆ రావి ఆకును లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచండి. దానిపై ప్రమిద ఉంచి ఐదు ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. తరువాత యథావిధిగా దీప పూజ చేయండి. ఇలా సాయంకాలం లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించేవారు ఈ మంత్రాన్ని చెప్పి దీపాన్ని వెలిగించి దీపానికి నమస్కారం చేస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. అలాగే దీపం వెలిగించిన వారు చేసిన పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. మరి ఆ మంత్రమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీపజ్యోతి పరబ్రహ్మ దీపేన హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. విష్ణుశక్తే జగన్మాతః అనేక రత్న సంభూతే భూమిదేవి నమోస్తుతే. దీపజ్యోతి పరబ్రహ్మ దీపేన హరతే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. విష్ణుశక్తే జగన్మాతః అనేక రత్న సంభూతే భూమిదేవి నమోస్తుతే అని చెప్పుకుని నమస్కారం చేసుకుంటే చాలు, అన్ని రకాల పాపాలు నివృత్తి అవుతాయి. ఇలా ఈరోజు చేస్తే మీ అప్పులన్నీ తీరిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య ఈ ఒక్క దీపాన్ని వెలిగించి ఆ లక్ష్మీనారాయణల పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః.
ఓం శ్రీ మాత్రే నమః.